చాలా అంటే చాలా రుచిగా కరివేపాకుతో ఈ విధంగా రెసిపీ తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. కరివేపాకుతో తయారు చేసుకునే రెసిపీ కోసం ముందుగా మనం కరివేపాకు తీసుకొని కరివేపాకుని శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోవాలండి. ఇక్కడ నేను ముందుగానే కరివేపాకుని కడిగి ఆరబెట్టేసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న కరివేపాకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఇందులోకి ఒక చెంచా వరకు ధనియాలు వేసుకోండి. ఇక్కడ నేను పెద్ద స్పూన్తోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు ధనియాల్లో సగం వరకు ఆవాలు వేసుకోవాలి. మనం తీసుకున్న ఆవాల్లో సగం వరకు మెంతులు వేసుకోవాలి. ఈ ధనియాలు, ఆవాలు, మెంతుల్ని వేయించుకోవాలండి. ఆవాలు కొంచెం చిటపటలాడే వరకు వేయించుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పొడిలాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మనం వేయించుకున్న ఈ ధనియాలు అలాగే ఆవాలు బాండీలోనే ఇక్కడ నేను నువ్వుల నూనె వేసుకున్నానండి. ఒకటి లేదా రెండు చెంచాల వరకు నువ్వుల నూనె వేసుకున్నానంటే పప్పు నూనె వేసుకున్నాను అనమాట, పప్పుల నూనె. ఈ కరివేపాకు వేసుకొని కరివేపాకుని వేయించుకోవాలి. ఈ విధంగా కరివేపాకు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కరివేపాకుని చల్లారనిచ్చుకోవాలి. చల్లారిన తర్వాత ఇక్కడ నేను ధనియాలని మిక్సీ పట్టేసుకున్నాను కదా, అదే మిక్సీ జార్లోకి ఈ చల్లారిన కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టేసుకున్న ఈ ధనియాలు, ఆవాలు, మెంతుల పొడి కూడా వేసేసుకున్నాను. ఇక మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని బాండీలోకి ఈ విధంగా కొంచెం చింతపండు, చిన్న నిమ్మపండు సైజ్ అంత చింతపండు అండి, అంత చింతపండు తీసుకొని బాండీలోకి కొంచెం నీళ్ళు కూడా వేసుకొని ఈ చింతపండుని కొంచెం గుజ్జుగా అయ్యే వరకు గరిటతో ఈ విధంగా మెదుపుకుంటూ ఉంటుంటే మనకి చింతపండు గుజ్జు అనేది వచ్చేస్తుంది.
ఈ విధంగా ఇప్పుడు మెదుపుకున్న ఈ చింతపండు గుజ్జుని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇందాక మనం కరివేపాకు అలాగే ధనియాలను వీటిని పొడిగా తయారు చేసుకున్నాం కదా, ఇందులోకే ఈ చింతపండు గుజ్జు కూడా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకుందాము. ఉప్పు అర స్పూన్ వరకు వేసుకుంటున్నాను. అలాగే ఒకటి పావు స్పూన్ వరకు కారం వేసుకుంటున్నానండి. కారం తగ్గించైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేటప్పుడు కూడా నీళ్లు వేయకుండా నేను ఇక్కడ పప్పుల నూనె తీసుకున్నాను కదా, నువ్వుల నూనె, ఆ నూనె వేసుకొని మిక్సీ పట్టేసుకున్నానండి. నీళ్ళు అస్సలు వేయకూడదు, నీళ్ళు వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా నువ్వుల నూనె, పప్పు నూనె అంటాం కదా, ఈ నూనె వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఇదే నూనెని మళ్ళీ తాలింపు కూడా వేసుకొని ఇందులోకి మినప్పప్పు అలాగే వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర వేసుకొని వీటిని చక్కగా వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి ఎండుమిర్చి కూడా వేసుకొని కొంచెం ఇంగువ వేసుకొని మనం మిక్సీ పట్టేసుకున్న ఈ కరివేపాకు పచ్చడిని తాలింపులో వేసుకోవాలి. ఇక స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత మనం పచ్చడిని తాలింపులో వేసుకోవాలండి. తాలింపు మొత్తం పచ్చడికి పట్టేలాగా కలుపుకుంటే చాలు, కరివేపాకుతో పచ్చడి రెడీ అయిపోయినట్లే. వేడి వేడి అన్నంలో ఈ కరివేపాకు పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని అన్నం తింటే చాలా కమ్మగా ఉంటుందండి. అంతేకాదు చపాతీలోకి, ఇడ్లీ, దోశలోకి కూడా చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ కరివేపాకుతో తయారు చేసుకునే పచ్చడి రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.